హలో మరియు నమస్కారం. నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను. ఈ వీడియోలో నేను మీతో మాట్లాడబోయేది ఫ్యాటీ లివర్ అంటే ఏమిటి, ఇది ఎన్ని గ్రేడ్లలో ఉంటుంది అనే విషయాల గురించి. మరి వీడియోను ప్రారంభిద్దాం. తప్పు ఆహారం మరియు అనారోగ్యకరమైన జీవనశైలి కారణంగా మన శరీరం అనేక తీవ్రమైన వ్యాధులను ఎదుర్కొంటుంది. ఉదాహరణకు diabetes, high blood pressure, cholesterol వంటి వ్యాధులను కూడా ఎదుర్కొంటుంది. ఈ మధ్యకాలంలో ఫ్యాటీ లివర్ చాలా సాధారణంగా మారింది. ఎందుకు? ఎందుకంటే అనారోగ్యకరమైన జీవనశైలి మరియు తినుబండారాల వల్ల ఈ మధ్యకాలంలో ఫ్యాటీ లివర్ సమస్య కూడా చాలా సాధారణంగా మారింది. చాలా మంది రోగులు మరియు చాలా మంది ప్రజలు ఇలా నమ్ముతారు, చూడండి ఫ్యాటీ లివర్ ఉంది, ఇది సాధారణ విషయమే, ఏమీ లేదు, ఫ్యాటీ లివర్ మాత్రమే కదా అని. కానీ ఇలా అనుకోవడం తప్పు. మీకు ఫ్యాటీ లివర్ ఉంటే దాని గురించి తెలుసుకోవడం మీకు చాలా అవసరం. మీరు ఈరోజు ఫ్యాటీ లివర్కు చికిత్స చేయకపోతే అది లివర్ ఫైబ్రోసిస్ మరియు లివర్ సిరోసిస్ వంటి తీవ్రమైన సమస్యలను కూడా ఎదుర్కొనాల్సి రావచ్చు. కాబట్టి ఫ్యాటీ లివర్ అనేది మీరు నిర్లక్ష్యం చేయదగిన సాధారణ సమస్య కాదు. ఫ్యాటీ లివర్ ఉందా? అయితే ఫ్యాటీ లివర్ అంటే ఏమిటో తెలుసుకుందాం. ఫ్యాటీ లివర్ అంటే మన లివర్లోని సెల్స్లో అంటే కణాల్లో కొవ్వు పేరుకుపోవడం. దానివల్ల మీ లివర్ పనిచేసే సామర్థ్యం ప్రభావితమవుతుంది. ఇప్పుడు మీకు ఫ్యాటీ లివర్ ఉంటే మన శరీరం కొన్ని లక్షణాలు చూపించడం ప్రారంభిస్తుంది. ఉదాహరణకు పొట్టలో నొప్పి అనిపించడం, అప్పుడప్పుడు వాంతులు రావడం లేదా వాంతి అనిపించడం, బరువు తగ్గిపోవడం, శరీరంలో దురదగా అనిపించడం, అలాగే శరీరం మెల్లగా పసుపు రంగులోకి మారడం కూడా జరుగుతుంది. పసుపు రంగు అంటేనే పీలియా లేదా జాండీస్ వంటి సమస్యలు కూడా మీకు రావచ్చు, మీరు మీ ఫ్యాటీ లివర్ను చికిత్స చేయించుకోకపోతే. మరి ఇప్పుడు గ్రేడ్ గురించి తెలుసుకుందాం. గ్రేడ్ను అర్థం చేసుకునే ముందు మొదటగా ఫ్యాటీ లివర్ ఎన్ని రకాలుగా ఉంటుందో తెలుసుకుందాం. ఫ్యాటీ లివర్ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి non alcoholic fatty liver disease, మరొకటి alcoholic fatty liver disease. Non alcoholic fatty liver disease అంటే మద్యం కారణంగా మీ లివర్ ఫ్యాటీ లివర్గా మారలేదు అన్నమాట. అది మీ జీవనశైలి, ఆరోగ్యకరమైన ఆహారం లేకపోవడం వల్ల మీ లివర్లో కొవ్వు చేరడం ప్రారంభమైంది. అంటే అది నెమ్మదిగా ఫ్యాటీ లివర్గా మారుతోంది. రెండవ రకం alcoholic fatty liver disease. Alcoholic అనే పదం నుంచే అర్థమవుతోంది. అంటే ఎక్కువగా మద్యం సేవించే వ్యక్తులు లేదా రోగుల లివర్ ఫ్యాటీ లివర్గా అంటే ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ డిసీజ్గా మారిపోతుంది. మరి ఇప్పుడు గ్రేడ్లు ఏమిటో తెలుసుకుందాం. ఫ్యాటీ లివర్కు 3 గ్రేడ్లు ఉంటాయి. మొదటి దశలో మీ లివర్లో పేరుకుపోతున్న కొవ్వు 5 నుంచి 33% వరకు ఉంటుంది. దీనివల్ల మీకు ఎలాంటి సమస్య అనిపించదు. కానీ కొవ్వు ఏమవుతోంది? నెమ్మదిగా పేరుకుపోతుంది, నెమ్మదిగా డిపాజిట్ అవుతోంది.
మీరు దీన్ని ఇక్కడే చికిత్స చేయకపోతే ఇది మారిపోతుంది. ఫ్యాటీ లివర్ గ్రేడ్ 2 అంటే 33 నుండి 60% వరకు ఉన్న కొవ్వు మీ లివర్ కణాల్లో పేరుకుపోయింది. ఇందులో టిష్యూల మీద గాయాలు, స్కారింగ్ నెమ్మదిగా మొదలవుతాయి. మీరు దీన్ని ఇక్కడ కూడా చికిత్స చేయకపోతే ఇది గ్రేడ్ 3వ దశకు మారిపోతుంది. గ్రేడ్ 3 ఫ్యాటీ లివర్లో ఏమవుతుందంటే మీ లివర్ కణాల్లో కొవ్వు పేరుకుపోవడం 66% కన్నా ఎక్కువగా జరుగుతుంది. మీ లివర్ టిష్యూను స్కారింగ్కి లోనయ్యాయి. ఇప్పుడు అది నెమ్మదిగా లివర్ ఫైబ్రోసిస్ వైపు కదులుతోంది. కాబట్టి మీకు లివర్ ఫైబ్రోసిస్ వస్తే దాన్ని తిరిగి మామూలు స్థితికి తీసుకురావచ్చు. కానీ మీరు ఈ రోజు నుంచే ఫ్యాటీ లివర్ ఉందని తెలుసుకుని దానికి చికిత్స తీసుకోకపోతే అది నెమ్మదిగా లివర్ ఫైబ్రోసిస్, ఆ తర్వాత లివర్ సిరోసిస్, చివరికి లివర్ క్యాన్సర్కు కూడా కారణం కావచ్చు. కాబట్టి ఫ్యాటీ లివర్ అంటే ఏమిటి, దానికి ఎలాంటి గ్రేడ్లు ఉంటాయో మీకు అర్థమైందని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు ఫ్యాటీ లివర్ వల్ల మీకు ఎలాంటి సమస్యలు రావచ్చు అనేది తెలుసుకుందాం. మొదటి సమస్య హెపటైటిస్. మీకు ఫ్యాటీ లివర్ ఉంటే హెపటైటిస్ వచ్చే అవకాశాలు కూడా పెరుగుతాయి. రెండవ సమస్య లివర్ ఫైబ్రోసిస్. లివర్ ఫైబ్రోసిస్ వంటి సమస్య కూడా మీకు రావచ్చు. మూడవ సమస్య లివర్ సిరోసిస్. మీకు ఫ్యాటీ లివర్ ఉంటే మీరు దానికి చికిత్స చేయించుకోకపోతే లేదా ఫ్యాటీ లివర్ను పట్టించుకోకపోతే ఇది క్రమంగా లివర్ సిరోసిస్ వంటి సమస్యను కూడా కలిగించవచ్చు. నాలుగవ కారణం మెటాబాలిక్ సిండ్రోమ్. అంటే మీకు ఫ్యాటీ లివర్ ఉంటే క్రమంగా మీకు మెటాబాలిక్ సిండ్రోమ్ వంటి సమస్య కూడా ఎదురవచ్చు. ఉదాహరణకు డయాబెటీస్, హై బ్లడ్ ప్రెషర్ వంటి సమస్యలు కూడా మీకు రావచ్చు. ఇప్పుడు మనం తెలుసుకుందాం, ఎవరికైనా ఫ్యాటీ లివర్ ఉంటే గ్రేడ్ 1, గ్రేడ్ 2 లేదా గ్రేడ్ 3 అయినా మనం ఏమి చేయాలి అంటే వారి ఫ్యాటీ లివర్ నెమ్మదిగా తిరిగి మామూలు స్థితికి రావచ్చు. మొదటిగా మీరు చూడాల్సింది అసలు ఏ కారణం వల్ల మీకు ఫ్యాటీ లివర్ అభివృద్ధి అయిందో తెలుసుకోవాలి. అది మీ లైఫ్ స్టైల్ వల్ల జరిగిందా? అది మీ తప్పు ఆహారపు అలవాట్ల వల్ల జరిగిందా? మీరు ఆల్కహాల్ తీసుకుంటే వెంటనే ఆల్కహాల్ మరియు స్మోకింగ్ను ఆపేయండి. రెండవది, మీరు గమనించాల్సింది మీ ఆహారంలో ఏదైనా తప్పు వస్తోందా అంటే ఫాస్ట్ ఫుడ్ తినడం, చాలా ఎక్కువ మిఠాయి తినడం లేదా చాలా ఎక్కువ ఉప్పు తినడం వంటివి. మీరు మీ ఆహారంలో సోడియం పరిమాణాన్ని చాలా ఎక్కువగా పెంచుతున్నారు, ప్యాక్డ్ ఫుడ్ తీసుకుంటున్నారు, ఫాస్ట్ ఫుడ్ తింటున్నారు అంటే ఇవన్నీ ఈ రోజు నుంచే ఇప్పుడే ఆపేయండి. ఎందుకంటే మీరు ఇవి ఆపకపోతే, ఇంకా మీ జీవనశైలిని, ఆహారపు అలవాట్లను మార్చుకోకపోతే liver వంటి తీవ్రమైన సమస్య అంటే లివర్ సిరోసిస్ వంటి సమస్యను కూడా మీరు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఇవి కాకుండా మీరు ఎక్కడికైనా వెళ్తున్నా లేదా మీ ఇంటి నుండి ఆఫీస్కు వెళ్తున్నా తప్పకుండా నీటిని మీతో తీసుకెళ్ళండి. ఆ నీరు ఫిల్టర్ చేసినదిగా ఉండాలి. అదేవిధంగా మీరు గ్రీన్ టీ, లెమన్ వాటర్, అల్లం నీటిని తీసుకోవడం ద్వారా కూడా మీ లివర్ను డిటాక్సిఫై చేయవచ్చు. అంటే మీరు లివర్ను శుభ్రం చేయవచ్చు.
అందువల్ల నేను ఆశిస్తున్నాను మీరు అందరూ ఫ్యాటీ లివర్ అంటే ఏమిటి, ఇది ఎన్ని గ్రేడ్లుగా ఉంటుంది అనేది అర్థం చేసుకున్నారని. ఎవరైనా ఫ్యాటీ లివర్తో బాధపడుతున్నట్లయితే వారు ఏ విషయాల్లో జాగ్రత్త వహించాలో కూడా తెలుసుకోవాలి. నేను ఆశిస్తున్నాను మీరు అందరూ అర్థం చేసుకున్నారని. ఈరోజు వీడియోలో ఇంతే. మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ధన్యవాదాలు.